గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని ప్రతి వార్డు సచివాలయం పరిధిలో అపార్ట్మెంట్లు, గ్రూప్ హౌసుల్లో పర్యావరణ రహితంగా క్లస్టర్ కంపోస్ట్ యూనిట్స్ ఏర్పాటుకు ప్రజారోగ్య అధికారులు, కార్యదర్శులు బాధ్యత తీసుకోవాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఆదేశించారు. ఇన్నర్ రింగ్ రోడ్, రెడ్డిపాలెం, మధురానగర్, స్తంభాలగరువు ప్రాంతాల్లో పర్యటించి పారిశుద్ధ్య అభివృద్ధి పనులను పరిశీలించి అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఇళ్లల్లో వచ్చే వ్యర్థాలతో ఎరువు తయారు చేసేలా ప్రతి సచివాలయం పరిధిలో ప్రజలకు హోమ్ క్లస్టర్ కంపోస్ట్ పై ప్రజారోగ్య అధికారులు అవగాహన కలిగించాలని, అవసరమైతే ఐటీసీ వారి సహకారం తీసుకోవాలన్నారు.
కొత్త పుష్ కార్డ్స్ ఎందుకు ఇవ్వలేదు?
సార్ తను సార్ రిక్వెస్ట్ ఇచ్చిన తర్వాత ఇదివరకు ఫోర్ అడిగితే టూ అప్పుడు అడ్జస్ట్మెంట్ చేశాను సార్ లాస్ట్ ప్రొక్యూర్మెంట్ లో. ఇప్పుడు రిపేర్స్ అరేంజ్ చేసి నెక్స్ట్ ప్రొక్యూర్మెంట్ లో ఫిఫ్టీ తీసుకున్నాం కదా సార్, ఆల్రెడీ అది ఓపెనింగ్.
నాలుగు కావాలి. రెండు ఈ ఆటోలు రిపేర్లో ఉన్నాయి కదా సార్, వాటి బదులు నాలుగు ఇస్తే
బాబు, ఈఆర్ఓ గురించి నీకు ఎన్ని పుష్ కార్డ్స్ కావాలి? ఎన్ని ఉన్నాయి? కావాలి? నీ దగ్గర లేవు కదా. నీ దగ్గర ఆన్ హ్యాండ్ ఎన్ని ఉన్నాయి? నీ దగ్గర ఆన్ హ్యాండ్ ఎన్ని ఉన్నాయి? మరి పదహారు ఉంటే ఇరవై ఐదు మైక్రో ప్యాకెట్స్. పుష్ కార్డ్స్ లేకుండా ఏం పని చేస్తున్నారు? ఏం చేస్తున్నారు వర్కర్స్ అంతా? నీకు ఉన్నారు వర్కర్స్ ఉన్నారా?
అవును.
యాభై మంది ఉన్నారా? మరి ఏం చేస్తున్నారు?
ఈ రోడ్డు డైరెక్ట్గా ఇన్నర్ రింగ్ రోడ్డుకి లేదా?
లేదు లేదు సార్, అక్కడ దాకా వెళ్ళి ఆ వెహికల్ కనపడే నుంచి రైట్ టర్న్ అవ్వాలి సార్.
రైట్కి వెళ్తాం.
ఆ రోడ్డు అది అటు కార్లు అటు బండ్లు వెళ్తున్నాయి చూసారు సార్, మొన్న కొత్తగా వేసారు తారు రోడ్డు. ఆ రోడ్లు కనెక్ట్ అయ్యింది సార్ మాకు.
అదే ఇన్నర్ రింగ్ రోడ్డా?
కాదు కాదు సార్, ఇన్నర్ రింగ్ రోడ్ అంటే ఆ చివరి కనపడే బిల్డింగ్ సార్ ఇన్నర్ రింగ్ రోడ్. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇక్కడ నుంచి మన స్ట్రైట్ రోడ్ వెళ్తే ఒక seven hundred eight hundred metres వస్తుంది. Straight road, air distance connectivity లేదు.
లేదు connectivity లేదు.
అక్కడ దాకా వెళ్ళి మన రైట్ టర్న్ తీసుకుంటే ఆ రోడ్లో కనెక్ట్ అవుతాం, వెళ్ళొచ్చు సార్. ఇక్కడ నుంచి ఎల్ షేప్ ప్లస్ మళ్ళీ జెడ్ లాగా వస్తుంది సార్.
భగత్ సింగ్ బొమ్మ దగ్గర నుంచి అటు సోనారాజ్ కాలేజ్ ఇదంతా మట్టి రోడ్ సార్, వాన వస్తే అన్ని
ఇవన్నీ యాక్చువల్గా ఫార్టీ ఫీట్ రోడ్ సార్ అంతే.
వెంచర్లో ఎన్ని పెట్టి ఇచ్చారు?
ఇచ్చారు.
Secretary President Babu garu, please respond Malleswaram college. Responding.
వెంచర్లో ఎన్ని పెట్టి ఇచ్చారు?
ఇచ్చారు.
Secretary President Babu garu, please respond Malleswaram college. Responding.